మెగా మేనల్లుళ్ళు Sai Dharam Tej, Vaishnav Tej ఇద్దరు కూడా ప్రస్తుతం ఒక సూపర్ హిట్ సినిమా కోసం ఎదురుచూస్తున్నారు. సాయి తేజ్ సంబరాల ఏటిగట్టు సినిమా చేస్తున్నాడు. పీరియాడికల్ యాక్షన్ డ్రామాగా రాబోతున్న ఈ ప్రాజెక్ట్ పై అంచనాలు బాగున్నాయి. తేజ్లోని మాస్ యాంగిల్ని ఈ సినిమాలో నెక్స్ట్ లెవెల్లో చూడబోతున్నారంటూ మేకర్స్ చెబుతున్నారు. ఆ సినిమా పూర్తయి రిలీజ్ తర్వాతే తేజ్ నెక్స్ట్ సినిమా ఏంటన్నది తెలుస్తుంది. మరోపక్క Vaishnav Tej ఆదికేశవ్ తర్వాత హిట్ సినిమా సబ్జెక్ట్ కోసం వేట కొనసాగిస్తున్నాడు. ఉప్పెనతో తొలి సినిమాతోనే బ్లాక్ బస్టర్ అందుకున్న హీరోగా క్రేజ్ తెచ్చుకున్న Vaishnav Tej ఆ తర్వాత చేసిన సినిమాలన్నీ ఫ్లాప్ అవ్వడంతో కెరీర్లో డీలా పడ్డాడు. ఆదికేశవ్ మీద కాస్త కూస్తో అంచనాలు ఉన్నాయి. అదీగాక ఆ సినిమా నిర్మించిన బ్యానర్ సితార ఎంటర్టైన్మెంట్స్ కాబట్టి ఆ బ్యానర్కి మంచి క్రేజ్ ఉండటం వల్ల సినిమా వర్కవుట్ అవుతుందని అనుకున్నారు. కానీ Vaishnav Tej cinema result same అనేలా మరో ఫ్లాప్ పడింది. ఈ క్రమంలో మెగా ఫ్యాన్స్ మెగా మేనల్లుళ్ళు అదే అన్నదమ్ములు ఇద్దరు కలిసి సినిమా చేస్తే బాగుందని అంటున్నారు. సాయి తేజ్, Vaishnav Tej కలిసి ఒక Multi-starrer సినిమా చేస్తే మెగా ఫ్యాన్స్ కి సూపర్ ఎగ్జైటెడ్ గా ఉంటుంది. అంతేకాదు ఆ సినిమాలో కుదిరితే Varun Tej క్యామియో రోల్ కూడా పెడితే అబ్బో ఇక ఫ్యాన్స్ కి మరింత పండగే అని చెప్పొచ్చు. రకరకాల కాంబినేషన్స్ సెట్ అవుతున్న ఈ టైంలో ఒకే ఇంట్లో ఉన్న ఇద్దరు హీరోలు అదే అన్నదమ్ములు ఇద్దరు కలిసి ఒక సినిమా చేస్తే సూపర్గా వర్కవుట్ అవుతుందని అంటున్నారు. అయితే ఇద్దరు కలిసి చేస్తే సరిపోదు, దానికి తగిన కథ ఉండాలి. ఆ స్టోరీ కుదిరితే మాత్రం ఇక మిగతా అంతా అలా జరిగిపోతుంది. మెగా ఫ్యాన్స్ విష్ బాగుంది, కానీ ఈ మెగా అన్నదమ్ములు ఇద్దరు కలిసి నటించే ఛాన్స్ ఇప్పుడప్పుడే ఉంటుందా అన్న డౌట్ రాకమానదు. తేజ్, వైష్ణవ్ ఇద్దరు ఎవరి సినిమాల్లో వారు బిజీగా ఉన్నారు. వైష్ణవ్ నెక్స్ట్ సినిమాతో ఎలాగైనా సక్సెస్ కొట్టాలని చాలా కసి మీద ఉన్నాడు. మరి అతను మళ్లీ హిట్ ట్రాక్లోకి వచ్చాక గానీ ఈ Multi-starrer కథ ఏంటన్న విషయానికి తెలుస్తుంది.